ఫ్రెండ్స్ నమస్తే. మేము 2 ఇయర్స్ నుంచి ఢిల్లీలో ఉంటున్న ఇండియా గేట్, రెడ్ ఫోర్ట్ ఈ places చూసాం. కానీ చిన్న చిన్న హిస్టారికల్ places చాలా ఉన్నాయి, అవి మేము చూడలేదు. అందుకే ఈ సండే ఎట్లయినా అట్లీస్ట్ 3 places cover చేద్దాం అనిపించి స్టార్ట్ అయ్యాం. మేము వెళ్ళే ఫస్ట్ ప్లేస్ గురించి మీకు కొన్ని స్పెషాలిటీస్ చెప్తాను. సండే వచ్చిందనుకోండి, చాయ్ బిస్కెట్ ఇచ్చి ఫ్రీగా ఆటోలో మిమ్మల్ని తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లాంగ్ జర్నీ చేసి వచ్చిన టూరిస్టులు ఎవరన్నా ఉంటే యాత్రి నివాస్ కూడా ఉంటుంది. అక్కడ మీరు రెస్ట్ తీసుకొని క్యాస్ట్ రిలీజన్తో సంబంధం లేకుండా ఎవరు వచ్చినా 24 అవర్స్ ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు అక్కడ. ఇంత మంచి ప్లేస్ ఒకటి ఉందా ఢిల్లీలో అంటే ఖచ్చితంగా ఉందండి. ఇవన్నీ ఉంటాయని మాకు అక్కడికి వెళ్ళినాకే తెలిసింది. మా వాళ్ళు ఆటోలో అక్కడికే వెళ్తున్నారు. దీని హిస్టరీ కొంచెం నేను మీకు చెప్తానే. నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు సిక్కిజం టాపిక్లో చదివాను. సిక్కిజంలో మొత్తం 10 మంది గురువులు ఉంటారని. గురునానక్ ఫౌండర్ అయితే 10వ గురువు వచ్చేసి గురు గోవింద్ సింగ్. ఇందులో 8th వ్యక్తి ఒక అతను ఉన్నాడు, ఆయన గురు హరికృష్ణన్. ఆయన 17th సెంచరీలో ఇక్కడ ఉండి చాలా సోషల్ అండ్ సర్వీస్ యాక్టివిటీస్ చేసేవాళ్ళంట. ఆయన గుర్తుగానే ఈ గురుద్వారా అయితే ఇక్కడ ఫామ్ అయింది. నాకు చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, గోల్డెన్ డూమ్స్తో వైట్ కలర్ బిల్డింగ్ చాలా మంచిగా అనిపించింది. మధ్యలో వాటర్ వెల్ ఒకటి ఉంది, దాన్నే సరోవర్ అని కూడా అంటారు. ఇక్కడ వాళ్ళు వాటర్కి హీలింగ్ పవర్ ఉందని నమ్ముతారు. కాబట్టి ఇక్కడికి వెళ్ళినాక మనం కాళ్ళు కడుక్కొని అవసరం లేదు ప్రత్యేకంగా, ఆటోమేటిక్గా మన కాళ్ళు తడిచిపోతాయి. సిస్టమ్ అలా అరేంజ్ చేశారు. ఢిల్లీ వస్తే మీరు కూడా thappakunda chudandi, చాలా బాగుంది. మేము అక్కడి నుంచి సెకండ్ ప్లేస్ చూడడానికి వెళ్తున్నాం. మేము వెళ్ళే సెకండ్ ప్లేస్కి ఎంట్రీ టికెట్ ఉంది. ఫారినర్స్కి అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ, మనకైతే కొంచెం కాస్ట్ తక్కువ. అక్కడ మొత్తం 3 places ఉంటాయి. మధ్యలో ఒక మ్యూజియం ఉంటుంది. మ్యూజియంకి ఒక వైపు సుందర్ నర్సరీ ఉంటుంది, ఇంకో వైపు హుమాయూన్ టూమ్ ఉంటుంది. మేమైతే ఫస్ట్ మ్యూజియం చూడడానికి వెళ్ళాము. మనకి ఇచ్చిన టికెట్ 3 places తిరిగి వచ్చే వరకు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎంట్రీ ఎగ్జిట్ వాటితోనే అవుతుంది. ఈ మ్యూజియంలో ఇల్యూస్ట్రేషన్ డిస్ప్లేస్ కూడా చేశారు. మొఘల్ ఎంపైర్ గురించి వచ్చిన టూరిస్టులకి చాలా అర్థమయ్యే విధంగా అక్కడ డిస్ప్లే అవుతున్నాయి అన్నమాట. ఇవి చూసారా, ఆర్కిటెక్చరల్ ఎలిమెంట్స్ కావచ్చు. మొత్తం ప్రీ హిస్టారిక్ పీరియడ్ నుంచి Mauryan period, Shunga period, Saka Kushan period and Gupta period ఇట్లా మొత్తం వరుసగా డిస్ప్లే అయితే చేశారు. ఇంకా ఆ టైంలో యూజ్ చేసినటువంటి paintings, handicrafts, articrafts, miniatures, manuscripts అన్నీ డిస్ప్లే చేస్తున్నాయి. ఇవి చూసారా, రాజులు రోజు ఒకే కలర్ బట్టలు వేసుకోకూడదు అనుకుంటా. మండే, ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే ఏ డ్రెస్ వేసుకోవాలి, కలర్ కోడ్ ఏంటో అక్కడ అన్ని డిస్ప్లే చేసి ఉంచారు. ఇంకా వాళ్ళు యుద్ధానికి వేసుకునే బట్టలు, స్వర్డ్స్, షీల్డ్స్ ఇవన్నీ ఎలా ఉంటాయి కూడా డిస్ప్లే చేశారు. ఇది చూడండి డివైడర్. నాకైతే మా జామెంట్రీ బాక్స్లో డివైడర్ ఎందుకు ఉంటుందో కూడా తెలిసేది కాదు చిన్నప్పుడు. ఇంక ఇక్కడ వాళ్ళ సీలింగ్ మోడల్స్ కూడా, వాళ్ళు హౌస్లో సీలింగ్స్ ఎట్లా చేసుకునే వాళ్ళు, ఎలా ఉండేవి, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇట్లా అన్నీ కూడా అక్కడ చక్కగా డిస్ప్లే చేసి ఉంచారు. నెక్స్ట్ మేము అక్కడనే ఉన్న యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ చూడడానికి వెళ్తున్నాం. అదే హుమాయూన్ టూమ్. నాకు అది చూసినంతసేపు నేను తాజ్మహల్ దగ్గర ఉన్నానేమో అన్న ఫీలింగ్ వచ్చింది. నిజంగా అంత నచ్చింది. నేను వచ్చిన తర్వాత అసలు హుమాయూన్ టూమ్ స్పెషాలిటీ ఏంటా అని తెలుసుకుందామని చూస్తే అప్పుడు అర్థమైంది, నిజంగానే తాజ్మహల్ కట్టడానికి మోడల్గా హుమాయూన్ టూమ్నే తీసుకున్నారంట. తాజ్మహల్ ఏమో మొత్తము మార్బుల్తో ఉంటుంది, ఇది రెడ్ స్టోన్తో ఇక్కడ కట్టారు. భర్త మీద ప్రేమతో హుమాయూన్ చచ్చిపోయినప్పుడు వాళ్ళ ఆవిడ కట్టించిందంట ఈ సమాధి. ఎంత బాగుందో సమాధి అంటే నమ్మబుద్దే కాలేదు. ఈ చూసినాక నాకు అనిపించింది నిజంగానే మొఘల్ ఆర్కిటెక్చరల్ డిజైన్స్ సూపర్ అంటే సూపర్ అని. చాలా మంచిగా అందంగా అనిపించింది. ఇది డబల్ డోమ్, కింద నుంచి మెట్లు వేసుకొని పైకి కూడా వెళ్ళాలి. వ్యూ చాలా బాగుంటుంది. నాలుగు వైపులా గార్డెన్ ఉంటుంది. ఇక్కడ వీడియోస్కి ఫొటోస్కి గురుద్వార్లో ఉన్నట్టు ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు, చక్కగా తీసుకోవచ్చు. కొంతమంది కపుల్స్ కూడా వచ్చి ప్రీ వెడ్డింగ్ షూట్ చేయించుకుంటున్నారు ఇక్కడ. ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు, లోపల అసలు సమాధి ఎలా ఉందో చూద్దామని వెళ్ళాను. తలుపులు మొత్తం చెక్క తలుపులు, ఎంత బాగున్నాయో. దీన్ని మసూలియం అని కూడా అంటారు. యాక్చువల్గా మ్యూజియంలో అయితే వాళ్ళు యూజ్ చేసినటువంటి వస్తువులు పబ్లిక్ ఎడ్యుకేషన్ కానీ రీసెర్చ్ పర్పస్ కానీ పెడతారు కదా. మసూలియంలో అస్థికలు కానీ బాడీస్ కానీ ప్రిజర్వ్ చేస్తారనమాట. ఇక్కడ హుమాయూన్ గారు చూడండి హాయిగా రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ మేము చాలా టైం స్పెండ్ చేసాం, ఫోటోలు దిగాం. ఆ తర్వాత సుందర్ నర్సరీ చూద్దామని నర్సరీకి వచ్చాం. ఇక్కడ మా వాళ్ళు చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇది యాక్చువల్గా ఒక హెరిటేజ్ పార్క్, 90 ఎకరాల్లో విస్తరించుంది. కాకుంటే అంత కాసు ఏం లేదని చెప్పి మేము అక్కడ నుంచి బయటకైతే వెళ్ళిపోయాం. బయటకు వచ్చిన తర్వాత కొంచెం వర్షం పడుతుంది. ఆటో వాడితో మాట్లాడి అక్కడ నుంచి మేము ఇంకో ప్లేస్ చూద్దామని మూవ్ అయిపోయాం. బాగా ఆకలేసి మా వాళ్ళు దగ్గరలో ఏదైనా రెస్టారెంట్ ఉందేమో అని చూశారు, ఏం దొరకలేదు. అందుకనే మళ్ళీ మెట్రోకి వచ్చేసి మేము ఎప్పుడు తినే మోమోస్, ప్యాటీస్ అక్కడే తినేసి అక్కడ నుంచి ఆటో ఎక్కి వెళ్ళాం. గమనించారా, సింగం నడుపుతుంది లేడీ ఆటో. మేము వెళ్ళిన థర్డ్ ప్లేస్ లోటస్ టెంపుల్. ఇది దీని డిజైన్కి చాలా ఫేమస్. ఇక్కడ 9 సైడ్ పెటల్స్ ఉంటాయి, మొత్తం 3 స్టెప్స్లో ఉంటాయి. 9 3 27 పెటల్స్, మార్బుల్ పెటల్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడికి ఏ ఫెయిత్ ఏ రిలీజన్ వాళ్ళైనా రావచ్చు, ప్రేయర్ అండ్ మెడిటేషన్ చేసుకొని వెళ్ళొచ్చు. ఇలా ఈ సండే మేము 3 places అయితే కవర్ చేసి చివరికి మెట్రోకి తిరిగి వచ్చేసాము. కొంచెం డిహైడ్రేటెడ్ అనిపించింది బాడీ. ఇక్కడికి వచ్చి కోల్డ్ కాఫీ తాగేసి మేము బ్యారక్కి వెళ్దామని రిటర్న్ అయిపోయాము. కరెక్ట్ టైంకి వెళ్దాం అనుకున్నాం, కానీ 20 మినిట్స్ లేట్ అయిపోయింది. దానివల్ల మాకు సార్ పనిష్మెంట్ కూడా ఇచ్చారు. పనిష్మెంట్ కూడా తిన్నాం. మాకు పనిష్మెంట్స్ అంటే ఇష్టం.